నవరాత్రులు పూజలందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరేందుకు పయనమయ్యాడు. భక్తుల ఆనంద కోలాహాల నడుమ పార్వతీ తనయుడి ప్రతిమలు శోభాయాత్రగా హుస్సేన్ సాగర్కు చేరుకుంటున్నాయి. సరూర్ నగర్లోని డాక్టర్స్ కాలనీలో పూజలు నిర్వహించి నిమజ్జనానికి తీసుకువస్తున్న స్టీల్ గణపతి విభిన్నంగా నిలిచారు. ఇదే అంశంపై మరింత సమాచారం నిర్వాహకులను అడిగి మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
వినాయక ఉత్సవాల నిర్వహణకు హైదరాబాద్ పెట్టింది పేరు. ఖైరతాబాద్ గణేష్ ఎంత ప్రతిష్టాత్మకమో మిగతా ఎన్నో వినాయకులు తీరొక తీరుగా నిర్వహించడం అంతే ప్రత్యేకత. ఇప్పుడు మనతో పాటు సరూర్ నగర్కు సంబంధించిన డాక్టర్స్ కాలనీకి సంబంధించిన వినాయకుడిని మనం చూస్తున్నాం. మొత్తం స్టీల్ పాత్రలతో నిర్వహించారు. ఇది ట్యాంకు బండు మీద అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. అంటే ప్రతి ఇంటిలో వాడుకునే వస్తువులు, వంట పాత్రకు సంబంధించిన వస్తువులు, పళ్ళాలు, అట్లాగే స్పూన్స్, గ్లాసులతో పాటు ఇవన్నిటికి సంబంధించిన వస్తువులతో విశేషంగా తీర్చిదిద్దారు. దానికి పదకొండు రోజులుగా అట్లాగే పూజలు అందుకున్న ఈ వినాయకుని మరి కాసేపట్లో ఆ నిమజ్జనం చేయడానికి ఇక్కడ తీసుకొచ్చారు. దానికి వినియోగించిన కారు కూడా చిన్నగానే ఉన్నది, కారు కూడా చిన్నగా ఉన్నది. మనం చూడొచ్చు, మిగతా సంబంధించిన వాహనాల కంటే భిన్నంగా ఉన్నది. ఈసారి ఈ దీనికి సంబంధించిన ప్రత్యేకత ఏంటండి నిర్వాహకుని అడుగుదాం. సార్, ఏంటి దీని ప్రత్యేకత ఏంటి సార్?
ఈ గణపతిని తయారు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటనంటే అతి చిన్న గణపతిని ఊరేగించడం. ముఖ్యంగా వంట పాత్రలను ఉపయోగించడం దేనికైనానంటే అది మహిళలకు నిదర్శనం. కడుపు నిండా అందరు ప్రజలు కడుపు నిండా తిండి తినాలని, ఆరోగ్యంగా ఉండాలని, మహిళలకు రక్షణ జరగాలని, రాష్ట్రంలో మన రెండు ప్రాంతాలలో ఎంతో కష్టపడ్డారు ప్రజలు, వారందరూ బాగుపడాలని, చిన్నపిల్లలకు వాళ్ళ ఆరోగ్యం బాగుపడాలని చిన్న కారును ఉపయోగించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత అన్ని విధాలుగా రాష్ట్ర సౌభాగ్యాన్ని, అందరు ప్రజలకు సౌభాగ్యం జరగాలని, అందరి దేశం మొత్తం మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇది చేయడానికి దాదాపు రెండు నెలలు పట్టింది. ఈ రెండు నెలల నుంచి ఈ కార్యక్రమం తయారు చేశాము.
ఇక్కడ నిర్వాహకుని మాట అంటే చిన్న పిల్లలకు సంబంధించిన అట్లాగే వంటలు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ప్రత్యేకంగా ఒక్కొక్క వినాయకుని ఆ విగ్రహానికితో పాటు మిగతా ఆలోచనలన్నింటినీ గొప్పగా సంస్కృతి చాటేలా ప్రయత్నం జరుగుతుంది. చాలా మంది ఇక్కడ నిర్వాహకులు కూడా దీనికి సంబంధించి చూస్తున్నారు. సార్, ఇప్పుడు హైదరాబాద్లో నిర్వహించే వినాయక ఉత్సవాల ఒక నిర్వహణ ఏం లాభం, ఎవరికి లబ్ధి చేస్తుంది?
ఈ ఈ సాంప్రదాయం అనేది జనజీవనానికి ఒక జీవనోపాధిగా పరిడవిల్తోంది. ఈరోజు ఇక్కడ చూస్తుంటే ఉదయం నుంచి ఎన్నో కొన్ని వేల వినాయకులు ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది. ఇప్పుడే చూస్తాం ఇక్కడ ఒక వంట పాత్రలతోని వినూత్నంగా తయారు చేసినటువంటి వినాయకుడిని ఇక్కడ చూస్తా ఉన్నాము. ఈ రకంగా ప్రజలు తమ యొక్క వినాయకుడిని రకరకాలుగా పదకొండు రోజులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు అట్టహాసంగా ఈ యొక్క ట్యాంక్ బండ్ పైన ఎన్టీఆర్ మార్గ్లో ఇది నిమజ్జనోత్సవం జరుగుతుంది. ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఆనందంగా తమ సంతోషాన్ని పంచుకుంటూ ఇక్కడ వినాయక నిమజ్జనంలో పాల్గొంటున్నారు.
అంటే ఇది నిర్వాహకుల మాట. అంటే ఒక వినాయకుని నిర్వహణ ఎట్లయితే ఉందో అట్లాగే ఎన్నో వర్గాలకు ఉపాధి కూడా అందిస్తుంది. సామాన్యుల నుంచి అయితే ఉన్నత వర్గాల వరకు ఇందులో ఈ వేడుకలో పాల్గొంటున్నారు. ఏదో ఒక ఉపాధి కలిగిన వాళ్ళైతే కాస్త ఆ తోడ్పాటును అందుకునేలా ప్రోత్సాహం కూడా కనిపిస్తుంది. అధికార వికేంద్రీకరణతో బాధ్యతలు నిర్వహిస్తున్న ఆ సిబ్బంది, అధికారులు కూడా ఉత్సాహం కనిపిస్తుంది. మొత్తం మీద పదకొండు రోజుల పాటుగా విశేష సేవలు అందుకుంటున్న వినాయకుడు ఒక్కొక్కరుగా గంగమ్మ ఊరికి చేరుకుంటున్నాడు. ఇది హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో మణి, ఓటు స్టూడియో.